మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభాభివందనాలను తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు గత కాలమంతా తన కృపలో, తన బలిష్టమైన రెక్కల నీడలో మనందరినీ భద్రపరిచి మరి మరొక పర్యాయం దైవవర్తమానం వినటానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కృపాస్వరము అనే టీవీ కార్యక్రమం ద్వారాగా మరొకసారి దేవాతి దేవుడు మనందరితో కూడా మాట్లాడుటకు ఆయన ఇష్టపడుతున్నారు కనుక మరి మీరు మీ కుటుంబ సభ్యులు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినాలని దైవజనునిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని మాటలు ఎవరైతే శ్రద్ధగా వింటారో వారితో దేవుడు మాట్లాడుటకు ఆయన సమర్థుడు, ఆయన శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. ఆ మాటలే గొప్ప ఆదరణ, గొప్ప ఓదార్పును, గొప్ప కార్యములు మన జీవితంలో చేయగలిగిన దేవుని మాటలు కనుక దేవుని మాటలు శ్రద్ధగా వినాలని ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం మనం చదివినట్లయితే, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన అద్భుతమైన మాట మనకి లేఖన భాగములో కనపడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిష్యులతో చెప్తున్న మాటలు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు లోకములో ఉన్న సర్వమానవులందరి కొరకు పాప పరిహారార్థమై రక్తము చిందించి ఆయన ప్రాణం పెట్టడానికి సమయం ఆసన్నమవుతున్న సమయాలలో 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆయన శిష్యులు వెంబడించారు. ఇప్పుడు ఒకవేళ ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు సిలువకు అప్పగించబడి ఆయన మరణించిన తరువాత ప్రియమైన దేవుని పిల్లలారా, వారి హృదయాల్లో కలవరం మొదలవుతుందని, వారి హృదయంలో భయం మొదలవుతుందని, వారు ఒకవేళ అవిశ్వాసులుగా ఒకవేళ ఉంటారని దేవుడు వారిని మరలా బలపరుస్తూ వారిని దృఢపరుస్తూ చెప్తున్న మాటలు మనకి 14వ అధ్యాయంలో మనకు కనపడతాయి. మీ హృదయంలో కలవరపడనీయుకుడి, వెరవనీయుకుడి అనే దేవుడు మాటలు చెప్తూ ఉంటాడు. నేను మిమ్మల్ని అనాథులుగా విడవను అని దేవుడు వారిని బలపరిచిన సందర్భాలు మనకి 14వ అధ్యాయంలో కనపడతాయి. ఇప్పుడు కూడా దేవుడు అంటున్నాడు, నేను వెళతా వెళతా ప్రియమైన దేవుని పిల్లలారా, డబ్బు, బంగారం, వెండి ఇవి ఇస్తానని ఆయన చెప్పట్లేదు, కానీ శాంతి నేను మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అని దేవుడు చెప్పారు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రాజకీయ నాయకులు కానీ, శాస్త్రవేత్తలు కానీ, విద్యావేత్తలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఈ లోకములో ధన సంపన్నులు కానీ ఎవ్వరూ చెప్పలేని మాట యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక్కరు మాత్రమే చెప్పగలుగుతున్నారు. ఏమిటి ఆ మాట అంటే, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఎవరి లోకంలో చెప్పలేరు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎవరైనా కొంచెం డబ్బు ఒకవేళ సహాయం చేస్తే సహాయం చేయొచ్చేమో, ఏదైనా వస్తువులు సహాయం చేస్తే చేయొచ్చేమో, కానీ శాంతినిచ్చేవారు ఎవరు లేరు. శాంతిని ఇవ్వగలిగిన వారు, శాంతిని ప్రసాదించగలిగిన వారు ప్రియమైన దేవుని పిల్లలారా ఒకే ఒక్కరు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన ఒక్కడే శాంతిని ప్రసాదించగలిగిన దేవుడు, శాంతిని ఇవ్వగలిగిన దేవుడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఒక మాట చెప్తున్నాను వినండి. విద్యావేత్తలైనా, ధనవంతులైనా, రాజకీయ నాయకులైనా, శాస్త్రవేత్తలైనా, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతులున్నా, గొప్పగా చలామణవుతున్నా వాళ్ళకు కూడా అవసరమైంది శాంతే. డబ్బున్నా, బంగారమున్నా, వెండి నగలు, చరచరాస్తి, పేరు ప్రఖ్యాతులు ఈ లోకములు అన్నీ కలిగి ఉన్నా శాంతి లేకపోతే ప్రయోజనం లేదు కదా. అంటే ఈ లోకములో అన్నిటికంటే ముఖ్యమైనది శాంతి కలిగి జీవించటం, సమాధానము కలిగి జీవించటం, నెమ్మది కలిగి జీవించటం. ఈ లోకములో ఎన్ని ఉన్నా శాంతి లేకపోతే ఆ జీవితములలో ఎంత భయంకరమైన పరిస్థితి, ఆ బ్రతుకులో ఎంత భయంకరమైన పరిస్థితి ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ దేవుడు అనుగ్రహించేది శాంతి. అది కూడా చెప్తున్నాడు, లోకమిచ్చినట్లుగా కాదు. ఈ రోజున శాంతిని లోకములో ఉందని వెతుకుతున్నారు చాలామంది. అని ఆ శాంతి కొరకు ఈ రోజున మనుషులు పరుగులు తీస్తున్నారు. తీర్థయాత్రలకు వెళ్ళినా, సంబరాల్లో పాల్గొన్నా, పార్కులకు వెళ్ళినా, విహారయాత్రలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మనిషికి శాంతి లభించదు, శాంతి దొరకదు. శాంతిని ఇవ్వగలిగిన దేవుడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన ఒక్కరు మాత్రమే శాంతినివ్వగలరు. లోకమిచ్చే శాంతి తుచ్చమైనది, అది తాత్కాలికమైనది. కానీ దేవుడిచ్చే శాంతి అది శాశ్వతమైన శాంతి అండి. శాశ్వతమైన సమాధానాన్ని, నెమ్మదిని ప్రసాదించగలిగిన దేవుడు ఇదిగో నీతోనే మాట్లాడుతున్నాడు. ఇంతవరకు శాంతి కరువైపోయి, శాంతి, సమాధానం, నెమ్మది లేక ఒకవేళ నీ జీవితంలో కలవరం ఉందా, నీ జీవితంలో భయం ఉందా, నీ జీవితంలో ఆందోళన ఉందా, ఒకవేళ ఏ పరిస్థితుల చేత, ఏ సమస్యల చేత నువ్వు నలిగిపోతూ దుఃఖపడుతున్నావో, నాకు శాంతి కావాలి ప్రభువా అని ఒకవేళ అల్లాడిపోతున్నావా, ఇదిగో అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శాంతిని మీకు అనుగ్రహించి నేను వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నానని దేవుడు చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డరా, ఆనాడు శిష్యులతోనే కాదు, ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మనకి శాంతిని అనుగ్రహిస్తానని. అయితే ఆయన ఇచ్చిన శాంతిని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం మనం జ్ఞాపం చేసుకున్నట్లయితే, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అని రాయబడింది. ఎవరితో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుందంటండి? దేవునితో ఎవరైతే సహవాసం చేస్తారో వారికి సమాధానం కలుగుతుంది. ఆల్రెడీ యోబు భక్తుడు శ్రమల్లో ఉన్నాడు. ఆ శ్రమలలో తేమాన్యుడైన ఎలిఫాజు యోబుని ధైర్యపరుస్తూ చెప్పిన ఒక మాట ఏంటంటే, నువ్వు ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగుతుంది. ఈ రోజున శ్రమలో, ఇరుకులో, ఇబ్బందులో, కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలో నిరుత్సాహపడుతున్నావా? ఏంటి నాకు ఈ శ్రమలు, ఏంటా నాకు ఈ బాధలు, ఏంటా నాకు ఇరుకులు ఇబ్బందులని నిరుత్సాహపడుతూ శాంతిని కోల్పోయిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? ఇలాంటి సమయములలో నీకు సమాధానం కలగాలంటే దేవునితో సహవాసం చేయాలి. దేవునితో ఎవరైతే సహవాసం చేయగలుగుతారో తప్పక వారికి సమాధానము లభిస్తుంది. అందుకే మరి దేవునితో సహవాసము చేయగలుగుతున్నారా? దేవునితో సహవాసము అంటే ప్రార్థనలో సమయాన్ని గడపటం, వాక్యాన్ని ధ్యానం చేయటం, దేవుని పాదాలు పట్టుకోవటం, దేవుని సన్నిధిలో మొర్రపెట్టటం, దేవునికి విజ్ఞాపన చేయటం, దేవునికి మన విన్నపాలు విన్నవించుకోవటం. ఆయనతో ఎక్కువ టైం, ఎక్కువ సమయం మనం ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తామో దేవుడు అద్భుతమైన సమాధానాన్ని మీకు మీ ఇంటికి దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఈరోజు దేవుడిచ్చే సమాధానం పొందుకోవాలంటే ప్రభువుతో సహవాసం చేసిన బిడ్డల వలె ఉండాలి. ఈ రోజున ప్రియమైన దేవుని పిల్లలారా జ్ఞాపకం చేసుకుంటే లోకంతో ఎక్కువగా సహవాసం చేస్తున్నారు, కానీ దేవునితో సహవాసం చేయలేకపోతున్నారు. దేవుని సన్నిధిలో సమయాన్ని గడపలేకపోతున్నారు. నీ సమయాన్ని ఎక్కడ వెచ్చిస్తున్నావు? నీ సమయాన్ని ఎక్కడ గడుపుతున్నావు? ఒకసారి పరిశీలన చేసుకో. నీ బాధలు, నీ కష్టాలు, నీ పరిస్థితులు మనుషులకు చెప్పుకున్న ప్రయోజనం లేదు. అదే సమయాన్ని మోకాళ్ళు వేసి దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నా సమస్య ఇది, నా బాధలు ఇవి, నా పరిస్థితులు ఇవి నాయన, నా ఇరుకులు ఇవి, నా ఇబ్బందులు ఇవని ప్రభువుతో చెప్పుకుంటే నీకు ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తారు, నీకు ఆయన శాంతిని ప్రసాదిస్తారు. శాంతిని పొందుకోవాలంటే దేవుడు చెప్తున్న మొదటి మాట దేవునితో సహవాసము చేయాలి. దేవుడు ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదో పరిశుద్ధ లేఖనములో కొన్ని విషయాలు చెప్పారు. కనుక ఆయన చెప్పిన మాటలు విని మనం జాగ్రత్త పడితే మనకు మేలు కలుగుతుంది. ఒకటి, దేవునితో సహవాసం చేయాలి. ఎవరితో సహవాసం చేయకూడదు? వాటిలో మొదటి విషయం చెప్తున్నాను వినండి. శత్రు శేషముతో సహవాసము చేయకూడదు. యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 7వ వచనం మనం ధ్యానం చేసినట్లయితే, మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనుల సహవాసము చేయక, వారి దేవతల పేళ్లను ఎత్తక, వాటి తోడని ప్రమాణం చేయక, వాటిని పూజింపక, వాటిని నమస్కరింపక. ఇక్కడ యెహోషువ గారు ఒక అద్భుతమైన మాట ఇశ్రాయేలు ప్రజలతో సెలవిస్తున్నారు. కారణం ఏమిటంటే యెహోషువ గారు కూడా తన జీవితాన్ని ముగించుకొని వెళ్ళిపోయే సమయం ఆసన్నమైపోయింది. కానీ ముగింపులో ఇశ్రాయేలీయులు క్షేమముగా ఉండాలని, ఇశ్రాయేలీయులు దేవుణ్ణి హత్తుకోవాలని, ఇశ్రాయేలీయులు దేవునితో సహవాసం చేయాలని, వారు కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లిపోకూడదని, భక్తిలో జారిపోకూడదని, ప్రభువుని వారు ఆఖరి వరకు నమ్మకంగా హత్తుకోవాలని ఆయన మరణం సమీపించింది. ఆయన మరణానికి వెళ్ళిపోవలసిన పరిస్థితి ఏర్పడుతున్న సమయాలలో యెహోషువ గారు ముగింపులో చెప్తున్న మాట, ఇశ్రాయేలు ప్రజలారా, మిగిలియున్న ఈ జనుల సహవాసము చేయక. అంటే యెహోషువ గారి నాయకత్వములో శత్రువులు చంపబడ్డారు. శత్రువులు చంపబడగా ఇంకా కొంతమంది శత్రువులు మిగిలిపోయారు. ఆ మిగిలిపోయిన శత్రువులు వీళ్ళ మధ్యలో ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఉన్నారు. ఒకవేళ ఇశ్రాయేలీలు ఆ మిగిలిపోయిన శత్రు శేషముతో ఒకవేళ సహవాసం చేసి భక్తిని పోగొట్టుకుంటారేమో, ఆధ్యాత్మికమైన జీవితాన్ని పోగొట్టుకుంటారేమో, కుడికి ఎడమకు తొట్టిల్లిపోతారేమో, ప్రభువుని విడిచిపెడతారేమో అని ఆత్మ ప్రేరేపణ కలిగిన వాడై ఆఖరిలో తాను మరణానికి సమీపించే సమయంలో యెహోషువ గారి మాటలు చెప్తున్నారు. ఒకటి, వాళ్ళతో మీరు సహవాసము చేయక, వాళ్ళ దేవతల పేర్లను మీరు ఎత్తక, వాటి తోడని మీరు ప్రమాణం చేయక, పూజింపక, నమస్కరింపక మీరు బహు జాగ్రత్త పడండి అని హెచ్చరిక చేశారు యెహోషువ గారు. అద్భుతమైన నాయకుడండి, మంచి నాయకత్వం కలిగిన వ్యక్తి అండి యెహోషువ గారు. ఒకవేళ నా మాటలు మీరు వినక పెడచెవిని పెట్టి వెనకకు తొలగి మీ యొద్ద మిగిలి ఉన్న ఈ జనులతో ఒకవేళ మీరు సాంగత్యము చేసి వారితో వియ్యముంది, ఒకవేళ వారితో సంబంధములు ఏర్పాటు చేసుకుంటే మీ జీవితాలు చాలా భయంకరంగా ఉంటాయి అని హెచ్చరిక చేశారు. ఎందుకంటే ఆ శత్రుశేషం మిగిలిపోయిన ఆ జనులే మీకు ఉరిగా ఉంటారు, మీకు బోనుగా ఉంటారు, మీ పక్కల్లో కొరడాగా ఉంటారు, మీ కళ్ళల్లో ముళ్ళుగా ఉంటారని యెహోషువ ఇశ్రాయేలును హెచ్చరిక చేసిన సందర్భం ఇదిగో యెహోషువ గ్రంథం 23వ అధ్యాయంలో మనకి స్పష్టంగా కనబడుతూ ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే మిగిలిపోయిన శత్రు శేషముతో ఇశ్రాయేలీలు సహవాసం చేయకూడదు. చేస్తే వీళ్ళు కూడా సమాధానాన్ని కోల్పోయి, శాంతిని కోల్పోయి, నెమ్మదిని కోల్పోయి ఈ రోజున భయముతో బ్రతకాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని దేవుడు ముందుగానే యెహోషువ గారిలో నుండి దేవుడు హెచ్చరిక చేసిన మాటలు మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నాయి. ఆ శత్రుశేషం అంట ఇశ్రాయేలీలకు ఉరిగా ఉంటారంట, బోనుగా ఉంటారంట, వాళ్ళ పక్కల్లో కొరడాలుగా ఉంటారంట, వారి కండ్లలో ముళ్ళుగా ఉంటారంట అండి. ఎవరండి ఆ ఉరి? ఎవరండి ఆ బోను? ఎవరండి ఆ కొరడాలు? ఎవరండి ఆ ముళ్ళంటే శత్రుశేషం. ఈ రోజున ఆ శత్రుశేషం గురించి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శత్రుశేషం అంటే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, దాన్ని పాపశేషం అంటారు. పాపశేషం. ఈ రోజున మనకెవరు శత్రువులు ఉండి ఉండకపోవచ్చు, కానీ మనకున్న శత్రువే పాపం.
ఆ పాప శేషమే నీ జీవితంలో నెమ్మది లేకుండా చేస్తుంది, నీ జీవితంలో సమాధానం లేకుండా చేస్తుంది, నీ జీవితంలో శాంతి లేకుండా చేస్తుంది. నేను అన్నిట్లో బాగానే ఉంటున్నానండి, చిన్న పాపమే ఉందండి నేను అంటున్నాను. ఆ చిన్న పాప శేషమే నీ ఆధ్యాత్మికమైన జీవితాన్ని పాడు చేస్తుంది, నీ భక్తి జీవితాన్ని పాడు చేస్తుంది. అంటే శత్రుశేషం అనేది పూర్తిగా సంహరించబడాలి, ఏ చిన్నది కూడా మిగిలి ఉండటానికి వీల్లేదు. నువ్వు అనుకోవచ్చు అంతా బాగానే ఇంకేమీ లేదు, ఏదో చిన్న చిన్న బలహీనతలు. ఆ చిన్న చిన్న బలహీనతలే శాంతి లేకుండా చేస్తాయి. ఆ చిన్న చిన్న బలహీనతలే సమాధానము లేకుండా చేస్తాయి. ఆ చిన్న చిన్న బలహీనతలే నెమ్మది లేకుండా చేస్తాయి. చిన్న పాపమేనని మిన్నకుంటివా చాలా భయంకరమైన ప్రమాదాలు, భయంకరమైన అపాయములు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. సహోదరుల సహోదరి, ఆ చిన్న పాపము ఏంటుందో ఒకసారి నువ్వు గ్రహించి ఆ చిన్న పాపమును కూడా విడిచిపెట్టు. పాపం అనేది చిన్నదా పెద్దదా కాదు, పాపం అనేది పాపమే. అది చిన్నదైనా పాపమే, అది పెద్దదైనా పాపమే. గనుక దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాలుక చిన్న అవయవమే, ఇది పాప ప్రపంచానికి చిచ్చు పెడుతుందని రాశారు పరిశుద్ధ లేఖనాలలో. అగ్గిపుల్ల అగ్గి చిన్నదే, కానీ అడివంతా తగలబెట్టేస్తుంది. చిన్న పాపమే మనశ్శాంతి లేకుండా చేస్తుంది, నెమ్మది లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది. ఏ పాపం నిన్ను ఏలుబడి చేస్తుందో నా సహోదరుడా, ఆ పాప శేషాన్ని పూర్తిగా సంహరించాలి. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. త్రాగుడా, సిగరెట్లా, ఒకవేళ పాన్ పరాకులా, ఒకవేళ భయంకరమైన సినిమాలా, సీరియల్లా, అబద్ధమా, మోసమా, దొంగతనమా, ఏదుంది కక్షలా, కార్పణ్యాల, కుతంత్రాల, కామ వికారమా, మత్సరముల, దేవదూషణ, అహంభావమా, ఏమున్నాయి? ఏ మలినమైనది, ఏ కల్మషము కలిగినది నీలో ఉన్నదో ఒక్కసారి దేవుని దగ్గర ఒప్పుకో. ప్రభువా, చిన్న బలహీనతలే నేను అనుకుంటున్నానయ్యా, చిన్న పాపం అనుకుంటున్నానయ్యా, అదే నాకు నెమ్మది లేకుండా శాంతి లేకుండా చేస్తుందయ్యా అని దేవుని పాదములు పట్టుకొని, ప్రభువా నన్ను క్షమించవా, ఈ పాపము నాలో నుండి తీసివేయ ప్రభువా అని దేవుని బ్రతిమలాడితే అద్భుతమైన కార్యాన్ని దేవుడిని పట్ల చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆనాడు శత్రుశేషం మిగిలిపోయారు కనుక ఇశ్రాయేలీయులకి హెచ్చరిక చేస్తున్నాడు యెహోషువ గారు, ఇదిగో ఆ మిగిలిన వాళ్ళతో నువ్వు సహవాసం చేయకూడదు. ఈ రోజున ఏ పాప శేషం నీలో మిగిలిపోయిందో అది పూర్తిగా సంహరించబడితేనే నువ్వు శాంతిని సమాధానాన్ని పొందుకుంటావు అన్న విషయాన్ని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అన్యులతో సహవాసం చేయకూడదు. ఒకటేమో శత్రుశేషముతో సహవాసం చేయకూడదు, రెండవది అన్యులతో సహవాసం చేయకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అందరితో మాట్లాడొచ్చు, అందరితో ప్రేమ కలిగి ఉండొచ్చు, కానీ వారి క్రియలలో పాలిభాగస్తులు అవ్వకూడదు. దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా ఉంటున్న వారితో వారి క్రియలలో పాలిభాగస్తులు అవ్వకూడదు. పరిశుద్ధ గ్రంథం మనం జ్ఞాపం చేసుకుంటే మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం మనం జ్ఞాపం చేసుకున్నట్లయితే, మోయాబీలు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదు అని పరిశుద్ధ లేఖనములో దేవుడు రాయించారు. మోయాబీలు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు వారంటా తమ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదని స్పష్టంగా పరిశుద్ధ లేఖనములో దేవుడు రాశారు. ఒకవేళ వారితో సహవాసం చేస్తే విశ్వాసములో ఉన్న వారి హృదయాలు, దేవునితో పెనవేసుకున్న వారి హృదయాలు, దేవుని సహవాసములో ఉన్న హృదయాలు అంటండి తమ దేవతల తట్టుకు తిప్పుదురంట. సహవాస దోషం చాలా భయంకరమైంది. నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో, ఎవరి సమక్షములో నువ్వు ఉంటున్నావో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలరా, సహవాస దోషం వల్లే ఈ రోజున యవనస్తులు పాడైపోతున్నారు, యవన జీవితాలు పాడైపోతున్నాయి. సహవాస దోషం వల్లే ఈ రోజున స్త్రీలైనా పురుషులైనా భయంకరమైన రీతిలో. అందుకే బైబిల్లో రాశారు, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది అని రాశారు. అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక అని పరిశుద్ధ లేఖనములు స్పష్టంగా దేవుడు రాయించారు. 6 నెలలు వాళ్ళతో సహవాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారంటండి. ఎంత భయంకరమైన పరిస్థితులు ఈ రోజున కనపడుతున్నాయి. ఒక యవనస్తుడా, ఓ యవన సహోదరి, యవన తమ్ముడా, యవన చెల్లి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు సహవాసం చేసే వ్యక్తి ఎవరు? నువ్వు సహవాసం చేసే వ్యక్తురాలు ఎవరు? ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, నీ బ్రతుకుని పాడు చేసుకోవద్దు, నీ హృదయమును నీ మనసును పాడు చేసుకోవద్దు. సహవాస దోషం వల్ల ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఈ రోజున మనకు కనపడుతూ ఉన్నాయి. ఇదిగో దేవుడు తన పిల్లలతో కూడా మాట్లాడుతున్నాడు, అన్యులతో మీరు సహవాసం చేయమాకండి, వారి క్రియల్లో మీరు పాలిభాగస్థులవమాకండి, ఎందుకంటే హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు. ఇక్కడే మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక అద్భుతమైన భక్తుడు సొలొమోను గారు కనపడుతున్నాడు. అదే మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయములో. ప్రియమైన దేవుని పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలకి మూడవ రాజుగా అద్భుతమైన రీతిలో సొలొమోను గారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు కుమారుడుగా దేవుడు సొలొమోనుకి ప్రత్యక్షమయ్యాడు. ఏమి కావాలో అడగమన్నాడు. సొలొమోను గారు జ్ఞానాన్ని అడిగాడు. దేవుడు అద్భుతమైన జ్ఞానాన్ని సొలొమోను గారికి దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన జ్ఞానముతో 1005 కీర్తనలు, 3000 సామెతలు, జంతు శాస్త్రాన్ని, వృక్ష శాస్త్రాన్ని రాసినవాడు, అద్భుతమైన జ్ఞానం కలిగిన వాడండి. అలాంటి భక్తుడు అద్భుతమైన తీర్పులు చెప్పే వ్యక్తిగా రాజ్యములు నిలబెట్టుకున్నాడు. యుద్ధాలు లేవు, అద్భుతమైన శాంతి, అద్భుతమైన సమాధానం, అద్భుతమైన నెమ్మది, అంత ప్రశాంతత దేవుడు సొలొమోను గారి పరిపాలనలో దేవుడు అనుగ్రహించాడు. కారణం, అలాంటి సొలొమోను గారు ఎప్పుడైతే అన్య స్త్రీలతో సహవాసం చేయటం ప్రారంభించాడో ఆ అన్య స్త్రీలు సొలొమోను గారి హృదయాన్ని విగ్రహాల వైపుకు తిప్పినట్లుగా స్పష్టంగా మనకి పరిశుద్ధ లేఖనములో కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం, అతనికి 700 మంది రాజకుమారులైన భార్యలను 300 మంది ఉపపత్నులు కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి.
సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. దేవుడు అద్భుతమైన జ్ఞానాన్ని సొలొమోను గారికి దేవుడు అనుగ్రహిస్తే ఆ అన్య స్త్రీలు సొలొమోను హృదయాన్ని దేవతల తట్టు త్రిప్పివేశారు. ఈ రోజున ఏ విశ్వాసాన్ని నువ్వు నమ్ముకున్నావో మార్పు చెంది బాప్తీసం పొంది సంఘములో చేర్చబడి ఈ రోజున దేవుని కొరకు బ్రతుకుతున్న ఓ సహోదరుడా, ఓ సహోదరి, ఓ విశ్వాసి, అంత్య దినాల్లో, అపాయకరమైన కాలాల్లో, ఈ దుర్దినాల్లో నీ విశ్వాసం నుండి తొలగిపోక, నీ భక్తి నుండి తొలగిపోక, నీ యథార్థత నుండి తొలగిపోక, నువ్వు నమ్ముకున్న నీ దేవుని దగ్గర నుండి నువ్వు తొలగిపోక నువ్వు జాగ్రత్తగా ఉండాలని మరొకసారి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. సొలొమోను గారిది ప్రారంభం బాగుంది కానీ ముగింపు బాగోలేదు. బైబిల్ చెప్తుంది, కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలు. ఈ రోజున చాలామంది విశ్వాసాన్ని కోల్పోతున్నారు, భక్తిలో దిగజారిపోతున్నారు, ఆధ్యాత్మికమైన జీవితంలో చల్లారిపోతున్నారు. గల కారణం ఏంటంటే చేయకూడని సహవాసం చేస్తున్నారు. ఈ రోజున జాగ్రత్త, లోకమునకు ప్రత్యేకంగా ఉండాలి, లోకస్తులకు ఒక ప్రత్యేకమైన జీవితమును కలిగి ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. తామరాకు నీటిలోనే ఉంటుంది కానీ ఆ నీటి బొట్టును ఎప్పుడు కూడా ఆకు మీద ఉంచుకోదు తామరాకు. అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లోకమనే ప్రజల మధ్యలో నువ్వు ఉండొచ్చు కానీ లోకం నీకు అంటడానికి వీల్లేదు. నువ్వు అన్యజనులతో సహవాసం అనగా వారి క్రియలలో నువ్వు పాలిభాగసులు అవ్వటానికి వీల్లేదు. నీ భక్తిని నువ్వు కాపాడుకోవాలి. సొలొమోను గారు ఏమయ్యారు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదిగో ఎప్పుడైతే ఆ స్త్రీలతో, అన్య స్త్రీలతో సహవాసం చేశాడో వాళ్ళ హృదయాన్ని తిప్పేశారు. ఇప్పుడు చెప్పండి, నెమ్మదిని కోల్పోయాడు, శాంతిని కోల్పోయాడు, సమాధానాన్ని కోల్పోయాడు. ముగింపు చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనకు కనపడుతుంది సొలొమోను గారి జీవితం. ఒకప్పుడు రాజ్యములో ఎంత శాంతి, ఎంత సమాధానం, ఎంత నెమ్మది గల కారణం ఏంటంటే చేయకూడని వారితో సహవాసం చేసి శాంతిని కోల్పోయాడు, సమాధానాన్ని కోల్పోయాడు. దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, నువ్వు దేవునితోనే సహవాసం చేయాలి. శత్రుశేషం అనగా పాపశేషం ఏది మిగిలి ఉండకూడదు. రెండవది, అన్యజనుల క్రియలలో పాలిభాగస్తులు అవ్వకూడదు. చేస్తే శాంతిని సమాధానాన్ని కోల్పోతావు. నువ్వు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని నువ్వు పొందుకోవాలంటే దేవునితో మాత్రమే మనం సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుతుంది. ఎప్పుడైతే సొలొమోను హృదయం దేవతల తట్టు తిరిగిందో, ఇప్పుడు చూడండి, ఇజ్రాయేలు రాజ్యం అప్పటి వరకు కూడా అద్భుతంగా ఉండే రాజ్యం ఇప్పుడు రెండుగా చీలిపోయింది. అన్యులతో ఎందుకు సహవాసం చేయకూడదంటే, వారి క్రియల్లో ఎందుకు పాలిభాగస్తులు అవ్వకూడదంటే, ఒకటి, వాళ్ళు నీతిని వెంటాడిన వారు; రెండు, అంధకార సంబంధమైన మనస్సు కలిగిన వారు; మూడవది, వారు హృదయ కాఠిన్యము కలిగిన వారు; నాలుగవది, వారు అజ్ఞానముగా ప్రవర్తించేవారు; ఐదవది, వారి మనసుకు కలిగిన వ్యర్థతను అనుసరించేవారు, కామాభిలాష కలిగిన వారు, శరీరమైన వాటి కొరకు విచారించి వాటి కొరకు మాత్రమే చింతించేవారు. గనుక అలాంటి వారితో నువ్వు సహవాసం చేయకూడదు. వారు హృదయ కాఠిన్యము కలిగిన వారు, అజ్ఞానంగా ప్రవర్తించేవారు, అంధకార సంబంధమైన మనస్సు కలిగిన వారు, వారు నీతిని వెంటాడరు, శరీర సంబంధమైన వాటి కొరకు విచారించి చింతపడేవారు, కామాభిలాష కలిగిన వారు. ఇదే విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. గనుక వారి క్రియల్లో మీరు పాలిభాగస్తులు అవ్వకూడదు. అందుకే ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదు, చాలా అద్భుతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఈ రోజున శాంతిని పొందుకోవాలంటే దేవునితోనే సహవాసం చేయాలి. బైబిల్ గ్రంథంలో హిజ్కియా భక్తుడు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యెషయా గ్రంథం 37వ అధ్యాయంలో హిజ్కియా రాజు మీదకి అష్షూరు రాజైన సన్హెరీబు యుద్ధాన్ని ప్రకటన చేస్తాడండి. ఆ రాజైన హిజ్కియా భయపడిపోయి దేవుని మందిరములోకి వెళ్ళి దేవునితో సహవాసం చేయటం ప్రారంభిస్తాడు. రాజు అద్భుతమైన రీతిలో ఒక మంచి హోదా అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు హిజ్కియా తనకు వచ్చిన సమస్య విషయంలో, ఆ యుద్ధం ప్రకటించిన విషయంలో ఇప్పుడు ఎవరితో సహవాసం చేస్తున్నాడంటే దేవునితో సహవాసం చేస్తున్నాడు. ఎప్పుడైతే దేవునితో సహవాసం చేయటం ప్రారంభించాడో దేవుడు ఆ రాత్రి దండుపేటలోనికి తన దూతను పంపించి 1,85,000 మంది అష్షూరీయులు ఓడిపోయినట్లుగా అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. ఇప్పుడు మీరు జ్ఞాపకం చేసుకుంటే భయం పోయింది, శాంతి వచ్చింది, సమాధానం వచ్చింది, నెమ్మది కలిగింది. ఎందుకంటే దేవుడు మా పక్షాన ఉన్నాడు, అద్భుతమైన కార్యాన్ని జరిగించాడు. ఈ రోజున ఏ సమస్యల సుడిగుండంలో నువ్వు ఉన్నావో, ఏ భయానకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఆ సమస్యలన్నీ నా దేవుడు తొలగించి, ఆ సమస్యలన్నిటికీ దేవుడు పరిష్కారం కలగజేసి అద్భుతమైన కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. శాంతిని నీకు ప్రసాదించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హిజ్కియా రాజు దేవునితో మందిర అనుభవం కలిగి దేవునితో సహవాసం చేయటం ప్రారంభిస్తే అద్భుతమైన సమాధానాన్ని, శాంతిని దేవుడు అనుగ్రహించాడు. నీ సమస్య ఎంత పెద్దదైనా, నీకొచ్చిన పరిస్థితులు ఎంత పెద్దవైనా నా దేవుడు వాటన్నిటిని ఎదుటి నుండి తొలగించి మార్గమును సరళము చేసి నీకు త్రోవను ఏర్పాటు చేసి ఆయన నీకు శాంతిని ప్రసాదించడానికి ఆయన ఇష్టపడుతున్నావు. ఏ పరిస్థితుల చేత నువ్వు భయపడిపోతున్నావో, నెమ్మది లేకుండా ఉంటున్నావో, సమాధానము లేకుండా ఉంటున్నావో, సంతోషము లేకుండా ఉంటున్నావో, నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి ఎప్పటికైనా ప్రభువా నీతో సహవాసం చేస్తాను, నువ్విచ్చే శాంతిని పొందుకుంటాను, నువ్విచ్చిన శాంతి కలిగి ఉంటానని మొర్రపెడితే అద్భుతమైన కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి దేవుని మాటకు లోబడతావా? దేవుని మాట వింటావా? దేవుడు చెప్పింది నువ్వు చెప్పినట్లుగా చేయగలిగితే నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని నా దేవుడు చేయటానికి ఇష్టపడుతున్నాడు. ప్రభువా, నాకు శాంతి కావాలి, నాకు నెమ్మది కావాలి, నాకు సమాధానం కావాలి, ప్రసాదించవా అని నువ్వు దేవుని బ్రతిమలాడుకుంటావా? దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, ఆ శాంతిని నాకు ప్రసాదించు ప్రభు అని దేవుని బ్రతిమలాడుదాం. దేవుడి మాటలు మినికిల్లో దీవించునుగాక. ఆమేన్.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరైతే శాంతిని కోల్పోయి, సమాధానాన్ని కోల్పోయి, నెమ్మదిని కోల్పోయి ఉన్నారో ఈరోజు వారితో మీరు మాట్లాడారు. శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకమిచ్చినట్లుగా కాదు, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నానని మీరు చెప్పారు ప్రభువా. ఆ శాంతిని ప్రతి ఒక్కరు పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరికి శాంతి లభిస్తుందో ఒక్క మాట మాతో మాట్లాడారు, మీతో ఎవరైతే సహవాసం చేస్తారో వారికి సమాధానం కలుగుతుందని, శత్రుశేషముతో సహవాసం చేయకూడదని, అన్యులతో సహవాసం చేయకూడదని మీరు మాట్లాడారు. సొలొమోను అలా చేయటం వల్ల శాంతిని కోల్పోయాడని మీరు మాట్లాడారు. ప్రియమైన దేవానికి స్తోత్రాలు నాయన. ఎవరైతే మాటలు వింటున్నారో వారిని బలపరిచే హిజ్కియా మీతో సహవాసం చేశారు, వెంటనే అద్భుతమైన శాంతి, సమాధానాన్ని, నెమ్మదిని మీరు అనుగ్రహించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, వాళ్ళ సమస్యలన్నిటి నుండి విడుదల ఇవ్వండి ప్రభువా. అయా, సమస్యలు ఎంత పెద్దవైనా సరే పరిష్కరించగలిగిన సమర్థుడు, శక్తిమంతుడు కనుక వారి పట్ల గొప్ప కార్యం జరిగించి పరిపూర్ణమైన శాంతిని వారు పొందుకొందురుగాక. అట్టి కృప అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసయ్య నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మహిమ కలుగునుగాక. మీ అందరికి ఒక చిన్న మనవి. బైబిల్ వరుస క్రమంలోని 75 మంది స్త్రీల చరిత్ర మరి పుస్తక రూపంలో అందించడానికి దేవుడు కృప చూపించారు. దేవుని యొక్క మరి మందిరములో స్త్రీల గురించి వరుస క్రమంలో మాట్లాడుతున్నప్పుడు మరి సంఘ విశ్వాసులందరూ కూడా ఆ మాటలు విని ధ్యానించి చూడకుండా చెప్పడానికి దేవుడు కృప చూపించారు. ఆ విషయాలు మరి టీవీ ఛానల్స్లో ప్రచారం చేసినప్పుడు చాలామంది ఆత్మీయులు మరి ఫోన్ కాల్స్ చేసి, అయ్యా మాకు కూడా ఆ విషయాలు మరి పుస్తక రూపంలో ఉంటే అందించగలుగుతారా అని అడిగినప్పుడు మరి ప్రార్థనాపూర్వకంగా మరి బైబిల్ వరుస క్రమములోని 75 మంది స్త్రీల చరిత్ర మరి పుస్తకాన్ని పొందుపరచడానికి దేవుడు ఎంతో కృపను చూపించారు. ఎంతో అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. అదేవిధంగా బైబిల్ వరుస క్రమంలో 110 మంది భక్తుల చరిత్ర మరి ఆదాము మొదలుకొని మలాకి వరకు 110 మంది భక్తులు కూడా మనకి పుస్తకంలో పొందుపరచబడిన విషయాలు కనపడతాయండి. దీంట్లో భక్తులు ఉంటారు, న్యాయాధిపతులు, రాజుల చరిత్ర, 42 మంది రాజుల చరిత్ర, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు, అది కూడా వరుస క్రమంలో తెలుసుకోవటానికి ఇందులో కూడా వారి పేర్లు, పేరుకున్న అర్థాలు, గుణలక్షణాలు, మరి వ్యతిరేక లక్షణాలు ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో కూడా పొందుపరచడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. 75 మంది స్త్రీల చరిత్ర, బైబిల్ వరుస క్రమంలో 110 మంది భక్తుల చరిత్ర ఈ పుస్తకాలు రూపొందించడానికి దేవుడే కృపనిచ్చారు. దేవునికే మహిమ కలుగునగాక. ఆమేన్.
మా పూర్తి చిరునామా పాస్టర్ ఎం సాల్మన్ గారు, పాస్టర్ ఎం ప్రభురాజు గారు, పరిశుద్ధాత్మ అగ్ని సహవాసము, యేసుకృప ప్రార్థనా మందిరము, పెద్ద వీధి, 6వ వార్డ్, గుడివాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. Pin code 521301. Our website www.hsfministries.in. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9704396503, మరి ఒక నెంబర్ 9908520080. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సర్వసమృద్ధైన దీవెనలతో నింపునుగాక. God bless you.